నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. నూతన వక్ఫ్ చట్టాన్ని సవాలు చేస్తూ దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలు చేసి ముస్లిం సమాజం తరపున న్యాయ పోరాటానికి సిద్ధమైంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వక్ఫ్ సవరణ బిల్లును పార్లమెంటు ఉభయ సభలలో వ్యతిరేకించిన వైఎస్ఆర్సీపీ మైనార్టీలకు జరుగుతున్న అన్యాయాన్ని సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్తోంది. కుహానా సెక్యులర్ పార్టీల యుగంలో నిజమైన సెక్యులర్ పార్టీగా వైఎస్ఆర్సీపీ మా పక్షాన నిలిచినందుకు, మా పక్షాన పోరాటం చేస్తున్నందుకు ధన్యవాదాలు జగన్ సార్.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్త వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా ముస్లిం సోదరుల పక్షాన సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడాన్ని మేము అభినందిస్తూ ఉన్నాం. ఈ యొక్క అంశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇది ఏదైతే నూతన వక్ఫ్ చట్టం ఉందో ఈ చట్టానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు సభ్యులు పార్లమెంటు ఉభయ సభల్లో ఈ యొక్క చట్టానికి వ్యతిరేకంగా ఓటేసిన సందర్భం, అదే పద్ధతిలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముస్లిం సమాజ వర్గం రోడ్డెక్కి ఆందోళన చేస్తూ ఉంటే వారికి మద్దతుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా మరి పాల్గొనటం, ఈ యొక్క అంశంలో మాకు మద్దతుగా నిలబడినందుకు అందరూ కూడా వాళ్ళ ముస్లిం సోదరులు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే నూతన వక్ఫ్ చట్టం ఉందో ఈ చట్టం వల్ల మైనార్టీ సోదరులు పడబోయే ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ న్యాయ పోరాటానికి సిద్ధం అవటం హర్షించదగ్గ పరిణామంగా మేము భావిస్తూ ఉన్నాం. ఏదైతే నూతన వక్ఫ్ చట్టం ఏదైతే ఉందో ఈ చట్టంలో ముఖ్యంగా ఈ యొక్క బోర్డులో ఏదైతే ఉందో వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులకు ప్రాతినిధ్యం కల్పించడాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఈ యొక్క అంశాన్ని సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్తా ఉంది. అలాగే మతం ఆధారంగా వివక్ష తగదు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్తా ఉంది. ఏదైతే భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ పద్నాలుగు పదిహేనులను ఉల్లంఘిస్తున్నాయి కాబట్టే ఈ కొత్త చట్టం రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టు దృష్టి దృష్టికి తీసుకెళ్తా ఉంది. ఏదైతే వక్ఫ్ నిర్వహణ సక్రమంగా లేనప్పుడు మాత్రమే ప్రభుత్వాలు జోక్యం చేసుకోవాలి తప్ప వక్ఫ్ బోర్డుని పూర్తిగా స్వాధీనం చేసుకొని దానికి అన్య మతస్థులకు ప్రవేశం కల్పించి అన్ని మతస్థులకు బోర్డుల్లో కూర్చోబెట్టే అంశం ఏదైతే ఉందో అది తీవ్రంగా ఖండించదగ్గ పరిణామం, అది కా అది సహేతుకం కాదు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్తా ఉంది. అలాగే Waqf board C E O chief executive ఆఫీసర్గా ముస్లిమేతరులను నియమించడం యొక్క నూతన చట్టంలో ఉంది కాబట్టి ఇది తగదు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్తా ఉంది. ఏ ఆస్తినైనా ఈ నూతన చట్టంలో ఏ వక్ఫ్ ఆస్తి అయినా ప్రభుత్వం స్వాధీనం చేసుకొని తన ఆస్తిగా ప్రకటించుకునే ఆ అధికారాన్ని ఈ యొక్క నూతన వక్ఫ్ చట్టం కల్పిస్తుంది. కాబట్టి ఇది తగదు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్తా ఉంది. ఇలా అనేక అంశాల్లో ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూతన వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ మైనార్టీ సోదరులు చేస్తున్న న్యాయమైన ఆందోళనకి, ఆవేదనకి మద్దతుగా, తోడుగా నిలబడి ఇవాళ ధర్మ పోరాటంగా ఇవాళ సుప్రీంకోర్టు దృష్టికి ఈ యొక్క నూతన వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ పిటిషన్ దాఖలు చేయడం అనేది జరుగుతూ ఉంది.